హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసరికండి, నేను ఇది ఈరోజు వీడియో అయితే అస్సలు కాదు, 1 మంత్ అయిపోతుందండి. చాలా రోజులైంది ఈ వీడియో రికార్డింగ్ చేసి. కానీ ఎందువల్ల లేట్ అవుతుందంటే పిల్లలు ఇంకా ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి వాళ్ళకి కేరింగ్, నెక్స్ట్ అదేవిధంగా ఎండలు ఎక్కువ ఉన్నాయి కదండి, వాళ్ళకి ఫుడ్ పెట్టుకోవడం, వాటిల్లోనే పని మొత్తం సరిపోతుంది. అసలు కొంచెం సేపు కూడా ఖాళీ ఉండట్లే. మిషన్ కూడా ఒక బ్లౌజ్ అయితే కుడుతున్నాను, అంతకుమించి కూడా ఒక్కొక్క రోజు అయితే అసలు కుట్టట్లేదు. అసలు తీరికైతే అస్సలు లేదండి. ఇంక సరే ఈ ఎండల్లో అసలు మేము మామూలుగా కూడా ఎక్కడికి కూడా వెళ్ళలేదండి. పిల్లలకి హాలిడేస్ వచ్చారు కానీ ఇంకా ఫంక్షన్ అయిన తర్వాత ఇంకెక్కడికి కూడా తీసుకెళ్ళలేదు. ఎందుకంటే ఇంకా అమ్మ వాళ్ళ ఊరు వచ్చేసరికి ఇక్కడే ఉంటుంది. ఇంకా మా చెల్లి వాళ్ళేమో పిలిచారు, ఇద్దరు చెల్లెళ్ళు, కానీ ఇంకా కుదరలేదండి వెళ్ళడానికి. ఇంకా ఇంకా ఎండల్లో ఇంకా ఇళ్ళ కాడే ఉంటున్నారు, ట్యూషన్స్ కూడా వెళ్ళట్లేదు కాబట్టి వాళ్ళు ఏమంటున్నారంటే ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నారండి సైకిల్స్ కావాలని. మేమే కొంచెం లేట్ చేస్తూ వస్తున్నాము. ఎందుకంటే ఇంకా ఎండలకు భయపడండి, ఈ ఇయర్ మరి ఎండలు అయితే మామూలుగా లేవు కదండి. ఈ ఎండలు మళ్ళీ తొక్కేసి హెల్త్ పాడైపోతుంది అనే ఒక భయంతో మేము వద్దనుకున్నాం. కానీ పిల్లలు ఇద్దరు ఏమన్నా గట్టిగా చెప్పారండి. ఏమన్నారంటే మేము ఇంటి దగ్గర మార్నింగు ఈవినింగ్ ఆడుకుని ఆఫ్టర్నూన్ అస్సలు ఆడము అని చెప్పారు. ఇంకా వాళ్ళ ఇష్ట ప్రకారంగా సర్లే వాళ్ళు చెప్పారు కాబట్టి అందువల్ల అయితే ఇంకా తీసుకుందాము. ఇంకా షాపింగ్కి అయితే వచ్చేసామండి. ఇది మేము ఫంక్షన్ అయిన ఒక 10 డేస్కి అలా వచ్చాము. ఇంక వచ్చినప్పుడు ఇంకా తీసుకున్నామండి. ఇది వచ్చేసరికి మాకు చాలా కాస్ట్ అయితే ఉన్నాయండి సైకిల్స్. ఎందుకంటే ఇప్పుడు ఎలాగో సీజన్ కాబట్టి కొంచెం రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి. 12,000 అలా చెప్పారండి రెండు సైకిల్స్ కలిపి. ఇంకా మాకు అంటే ఒక 500 అలా తగ్గించారు. ఆ 500కి ఇంకా కీసు ఇవన్నీ తీసుకున్నాము. ఒక 500 అయినాయండి లాక్స్. ఇది తీసుకున్నాను అన్నమాటే కానీ అసలు వేసిందే లేదు. వేసిన ఒక 2 రోజులు వేశారు, ఇంకా తర్వాత మూల పెట్టేశారండి. ఇంకా అన్నీ ఫిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా అన్నీ ఫిట్ చేసిన తర్వాత అంటే ఏ సైకిల్ ఎవరు సెట్ అవుద్దని ఇంకా మా పెద్ద చిన్నోడికి ఏంటంటే ఆ బాటిల్ కూడా రాలేదండి. ఇంకా పెద్దోడికి అయితే బాటిల్ అవన్నీ వచ్చాయి. ఇంకా వీడేమన్నా అంటే నాకు కూడా కావాలనేసరికి వాళ్ళు వేరే తీసుకొచ్చి అయితే ఫిక్స్ చేశారు. ఇంకా రెండు అయితే ఫిక్స్ చేస్తున్నారు. ఈ లోపల ఫిక్స్ చేసే లోపల మేము లంచ్కి అయితే వెళ్ళామండి. 2 అట్లా అయిపోయింది, 1:30 అలా అయిపోయింది. ఇంకా పిల్లలకంటే ఇంకా బయటికి వెళ్ళినప్పుడు ఇంకా మంచిగా పీస్ఫుల్గా మంచిగా వెళ్ళాలి అంటే మండీకే వెళ్ళాలి కాబట్టి మేము ఇక్కడ వచ్చేసాం, మండీకి అయితే వచ్చాము. ఫస్ట్ వచ్చి తండూరి చికెన్ ఆర్డర్ చేసుకున్నామండి, అది తిన్నాము. ఇంకా తర్వాత అంటే ఫస్ట్ అంటే రైస్ కానీ తిని తండూరి చికెన్ అయితే అస్సలు తినలేమండి, అందుకని ఫస్ట్ అది తిన్నాము. ఇంక ఈ లోపల అది తినేసరికి ఇంకా ఈ ఆర్డర్ అయితే వచ్చేసిందండి. ఇది మటన్ కావాలి తీసుకున్నామండి. మటన్ తీసుకొని ఇలా చేపి మటన్ చికెన్ గుర్తులేదండి, తీసుకున్నాము. చాలా బాగుంది. అయితే ఎక్కువ అయితే తినలేదండి, లైట్గా తినేసేసాం. పిల్లలు ఎక్కువ కూడా తినలేదు, ఆ చికెన్ తిన్నారు కాబట్టి ఇంకా మేము కూడా తినేసి ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరేసి వచ్చేసామండి. ఇంకా ఆటోలో ఎక్కించేసాం సైకిల్స్. ఇంకా ఆటోలో ఎక్కించేసిన తర్వాత ఇంకా మేము వచ్చేసరికి 4 అలా అయిపోయింది. ఇంక ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇంకా మా మావయ్య వచ్చేసరికి వీటికి ఇట్లాగా దిష్టికి ఇవన్నీ కడదామనేసరికి తోటలోకి వెళ్ళి మరీ పూలు కోసుకొచ్చామండి.
ఇంక పిల్లలు ఇద్దరు ఇంకా నిమ్మకాయలు ఇవి వచ్చేసరికి మా పెద్దమామ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. ఇంక మా చిన్నోడు ఇవన్నీ కోసుకొచ్చాడు. ఇంకా పచ్చిమిర్చి, నిమ్మకాయలు ఇవన్నీ వేసి మంచిగా మా మామయ్య అయితే ఇవన్నీ మంచిగా చాలా బాగా చేస్తారు. ఇటువంటి అన్ని దిష్టి తీయడం కానీ అవన్నీ కొంచెం బాగా ఎక్కువగా మామయ్య చేస్తూ ఉంటారు. ఇంక ఇద్దరు సైకిల్స్కి ఇదిగోండి కట్టేసేసారు. ఈ వాటర్ అయితే మరీ అండి ఇంట్లో లేనట్టు వీళ్ళు అప్పుడు తెచ్చిన బాటిల్స్తోనే తాగుతున్నారు ఇద్దరు. చూసారు లేదో, వాటిలో ఫిల్ చేసేసుకుని మంచిగా వాష్ చేసేసానండి. వాష్ చేసినాక వాటిలో ఫిల్ చేసుకుని అవే తాగుతున్నారు. ఇంక ఇదిగోండి ఇట్లా కట్టేసేసి నెక్స్ట్ ఇదిగోండి పూలన్నీ కట్టేసేసారు. ఇంక కట్టేసిన తర్వాత టెంకాయతో కూడా దిష్టి అయితే తీసుకున్నామండి. అంటే చాలా రోజులు అవుతుంది కదా, అంటే మంచిగా కొత్త కాబట్టి అలా చేసాము. ఇంకా గంధం కూడా అంటే కుంకుమ అవన్నీ పసుపు అలా పెట్టాం కాబట్టి మేము గంధం ఇలా పెట్టుకుంటాము. మా పెద్దోడికి అస్సలు నచ్చదు గంధం ఇట్లా మెడ దగ్గర పెట్టుకోవడం అంటే. ఇంకా ఎలాగో బలవంతం అయితే పెట్టుకుంటున్నాడు. ఏదో కొంచెం చిన్నప్పుడు అంటే అది చల్లగా ఉంటుంది కాబట్టి ఎంత పెద్దగా నచ్చదు వాడికి. ఇంక ఇదిగోండి ఈ విధంగా మొత్తం రెండు సైకిల్స్కి ఇట్లా వేసాము. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ చూసారా చూడండి ఎంత ఎట్లా ఉన్నారు, చుట్టూరు ఉన్నారు. ఇదిగోండి ఈ విధంగా పిల్లకాయలందరూ ఇలా ఇక్కడ ఉన్నారు. ఇంకా ఇవన్నీ తీసేసిన తర్వాత మంచిగా మా మామయ్య ఏంటంటే దిష్టి తీసేసి టెంకాయ అయితే కర్పూరంతో దిష్టి తీసేసి కొట్టేసారు. ఈ పిల్లలు చూడండి ఎంత వెయిటింగ్లో ఉన్నారో, వీళ్ళు ఎప్పుడెప్పుడు తొక్కుతారు, ఎలా తొక్కుతారు ఏందనేసరికి అలా చూస్తూ ఉన్నారు. ఇంక ఇదిగోండి దిష్టి తీసేసిన తర్వాత ఒక రౌండ్ అయితే ఇద్దరు వెళ్ళేసి వచ్చేసారు. అంటే దిష్టి తీసిన తర్వాత ఒక అలాగా దాన్ని దాటినట్టు వెళ్ళాలంట. ఇంకా అందుకని అయితే ఇంకా ఇద్దరికి అయితే అంటే ఇంత సరిగ్గా తీయలేదు. ఇంకా ఇదిగోండి ఇప్పుడు వెళ్తున్నారు చూడండి. ఇంకా దిష్టి తీసిన తర్వాత ఇద్దరు వెళ్తున్నారు. ఇంకా మా పెద్దవాడికి అయితే కొంచెం హైట్ ఎక్కువైంది, కానీ ఇంకా ఫ్యూచర్లో యూజ్ అవుతుందని కొంచెం పెద్ద సైకిల్ కానీ తీసుకున్నాము. ఇంకా చిన్నోడికి అయితే కరెక్ట్గా సరిపోయింది, అంటే చాలా బాగుంది, వాడికి అయితే బాగా నచ్చేసింది కూడా ఈ సైకిల్. ఇంకా ఈ విధంగా అయితే మా పిల్లలకి సైకిల్ తెచ్చామండి. ఇంకెంతేనండి ఈ వీడియో వచ్చేసరికి. సైకిల్లో చాలా బెనిఫిట్ ఉందండి, పిల్లలు మంచిగా హైట్ కూడా బాగా ఎదుగుతారు సైకిల్ తొక్కడం వల్ల. ఇదిగోండి ఈ విధంగా అయితే రెడీ చేసేసాము. మంచిగా ఇంట్లో కాసేపు ఇంకా నైట్ ఇంకా పార్కింగ్ చేసేసి ఇంకా రెస్ట్ తీసుకుంటున్నాం. అంతేనండి. వీడియో మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంతేనండి. వీడియో నెక్స్ట్ ఇంకా స్టార్ట్ చేస్తానండి వీడియోలు పెట్టడానికి. అంతే అండి. ఓకే అండి, బాయ్ అందరికీ.